మీ అందరి ముందరనే ఇప్పుడు అవార్డు కూడా తీసుకోబోతున్నాం. రెండోది వరల్డ్ లాంగెస్ట్ సూర్య నమస్కార్. ఇరవై రెండు వేల నూట ఇరవై రెండు మంది గిరిజన స్టూడెంట్లు నూట ఎనిమిది నిమిషాల్లో సూర్య నమస్కార్ సముఖ్యంగా వేశారు. కలెక్టర్ పాడేరు చాలా బాగా పనిచేశాడు. ఇది ఒక చరిత్ర. ఇది కూడా గిన్నీస్ రికార్డు వచ్చింది. మనస్ఫూర్తిగా అభినందనలు. దట్టు గిరిజన పాఠశాల నుంచి వచ్చిన పిల్లలు, ట్రైబల్ స్టూడెంట్స్. ఇవి కాకుండా
ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారిని కూడా వేదిక రావాల్సిందిగా మనవి. దయచేసి రండి sir. Guinness Book of World Record మనం సాధించుకున్న దాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారికి అందజేస్తున్నారు పెద్దలకి. కలెక్టర్ విశాఖపట్నం వారికి క్విక్గా రావాల్సిందిగా మనవి.
గౌరవ కలెక్టర్ దినేష్ కుమార్ గారు కూడా అభినందిస్తున్నా. గడిచిన సంవత్సరం నుంచి ఒక అద్భుతంగా ప్రాక్టీస్ మీ అందరి చేత చేపించారు.
మొత్తం ఎనిమిది పురస్కారాలు ఉన్నాయి. వాటిని అందుకోవటం కోసం ఏడి శేఖర్ గారు, అడిషనల్ సెక్రటరీ గారు, అలాగే సిఈఓ అప్పారావు గారు, గౌరవనీయ డిప్యూటీ డైరెక్టర్ విజయలక్ష్మి గారు, డిడి ధనంజయ్ గారు అండ్ గౌరవనీయ తేజ గారిని వేదిక వచ్చి ఆయుష్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఎనిమిది విభాగాల్లో వారు రికార్డు సాధించిన విశేషం. World Book of Records London వారివి ప్రత్యేకంగా దయచేసి వారు వచ్చి అందుకోవాల్సిందిగా మనవి. ఏడి శేఖర్ గారు, అప్పారావు గారు, విజయలక్ష్మి గారు, ధనంజయ్ గారు అండ్ తేజ గారు.